Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అనేక పథకాలను అందిస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేసి దాదాపు ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికీ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు భరోసా అని చెప్పి, అలాగే పిఎం కిసాన్ అని చెప్పి, ఈ సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ వీటన్నిటిని కూడా సంబంధించి పైసలు అయితే రైతుల అకౌంట్లోకి నేరుగా జమ చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా రైతులకు పెద్దపీట వేస్తూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పైసలు ఎందుకు విడుదల చేశారు, ఈ పైసలు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, అలాగే మనకు మనకు రైతు భరోసా పైసలు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా పైసలను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. దీంతో పాటుగా ఇప్పటికే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనేది మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి రైతన్నలు ఎక్కడా కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది రైతన్నలు ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చూడడం వల్ల మీకు సమాచారం ఏం తెలియదు, విషయం అర్థం కాదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులకు షేర్ చేస్తారో ఈ వీడియో లింకును వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి అనేక పథకాలను విడుదల చేయడమే కాకుండా తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా రైతుల అకౌంట్లోకి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా కూడా పైసలు పొందుతున్నటువంటి రైతన్నలకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ను కూడా తీసుకొచ్చి వారికి మరింత మేలు చేయడానికి అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే రైతుల గురించి తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఇందులో భాగంగానే మనకు రైతులు ఒక్కొక్క సమయంలో ఈ యొక్క డబ్బులను విడుదల చేసినా కూడా డబ్బులు రాకపోతే రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పెద్ద సమస్య ఏంటంటే ఆ డబ్బు కోసం ఎవరిని అడగాలి, ఏ అధికారులను కలవాలి, ఎవరు అందుబాటులో ఉంటారు అని ప్రభుత్వం మనకు చెప్తూనే ఉందన్నమాట. అంటే రైతులు ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరిని కలవాలి ఏంటి అనేది రైతులు ఆలోచిస్తూ ఉన్నారు. దీంతో అకౌంట్లోకి డబ్బులు రానటువంటి రైతుల పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో మరోసారి ఎలాంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు కొన్ని రోజులుగా మనకు ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్ముతూ ఉన్నారంటే ప్రభుత్వం ధాన్యాన్ని మనకు సేకరిస్తూ ఉంది. దేశంలోనే అత్యధికంగా తెలంగాణలోనే ధాన్యం దిగుబడి ఎక్కువగా ఉందని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు నలభై ఒక్క లక్షల ఆరు టన్నుల ధాన్యాన్ని సేకరించామని చెప్పి ఆయన తెలిపారు. ఇక ధాన్యాన్ని సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నామని కూడా చెప్పారు. ఇప్పటి వరకు సేకరించినటువంటి మనకు ధాన్యం ప్రకారం చూసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేశామని చెప్పి చెప్పడం జరిగింది మంత్రి గారు. ఇక సన్న వడ్లను కొన్న రైతులకు బోనస్ కింద మూడు వందల పద్నాలుగు కోట్లు కూడా చెల్లించామని చెప్పారు. ఇక ధాన్యం సేకరణలో తెలంగాణతో పోల్చితే మనకు ఇక్కడ అనేక విధాలుగా కూడా అన్ని రాష్ట్రాలు కూడా వెనకబడి ఉన్నాయని చెప్పి కూడా ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక మన తెలంగాణలో నాలుగు రెట్లు ఎక్కువ ధాన్యాన్ని కూడా సేకరిస్తున్నామని కూడా చెప్పారు. ఇక ఎవరికైనా రైతుల కంటే ఈ ధాన్యాన్ని ప్రభుత్వం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు వేస్తామని చెప్పేసి ఇక్కడ మంత్రి గారు చెప్పి దాని ప్రకారం ఇక సన్నవడ్లకైతే ఒక విధంగా, మిగిలినటువంటి వారికి ఒక విధంగా పైసలను విడుదల చేసినటువంటి ప్రభుత్వం ఈ యొక్క పైసలు జమ కానటువంటి రైతులు కనుక ఉంటే వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మూడు రోజుల్లో మీ అకౌంట్లోకి డబ్బులు జమ కాని వారి వారందరికీ కూడా మీరు గ్రీవెన్స్ను పెట్టుకుంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులన్నీ కూడా ప్రభుత్వం వేసేస్తుంది. మరి కొన్ని వివరాలు అయితే సిద్ధం చేసుకుని గ్రీవెన్స్ అనేది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ధాన్యం అమ్మిన కొనుగోలు కేంద్రం పేరు, తేదీ, ఆ క్వింటాళ్ల లెక్కలను పేపర్పై రాసి ఉంచుకోవాలి. తర్వాత bank account number, I F S C code సరిగ్గా ఇచ్చారో లేదో చెక్ చేసుకోవాలి.
బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యిందో లేదో, అంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. అలాగే సాధారణంగా లింక్ అయ్యే ఉంటుంది చాలామందికి, ఇంకా ఎవరికైనా లింక్ కాకుండా ఉంటే వెంటనే కూడా మీకు లింక్ అంటే చెక్ చేసుకోండి. అలాగే మొబైల్కి వచ్చినటువంటి మెసేజ్లో పేమెంట్ ప్రాసెస్లో ఉందా లేక పేమెంట్ ఫెయిల్డ్ ఆర్ పెండింగ్ ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా ఫాలో అయ్యి డబ్బు రాకున్నటువంటి వారంతా కూడా ఈ విధంగా ఆన్లైన్లో కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. మరి ఆన్లైన్లో ఫిర్యాదు చేయడానికి మీరు civil supplies dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ సెక్షన్లో ఈ సైట్లో ఫార్మర్ కార్నర్కి వెళ్ళండి. అక్కడ గ్రీవెన్స్లోకి గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి సింపుల్గా ఈ లింక్ ఓపెన్ చేస్తే మనకు ఈ లింక్లోకి అంటే తెలంగాణ టీజీ టీజీఎస్ పీడిఎస్ ఆర్జిఎంఎస్ అని సైట్ ఉంటుంది మనకు Telangana dot gov dot in అని. అందులోకి వెళ్ళాక కొన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. అవి రైతు మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, రైతు పాస్బుక్ నెంబరు, కొనుగోలు చేసినటువంటి కేంద్రం పేరు, తేదీ, ఎన్ని క్వింటాలు అమ్మారు, బ్యాంకు ఖాతా డీటెయిల్స్ అనేటివి ఇవ్వాలి. తర్వాత ఫిర్యాదు నెంబర్ వస్తుంది. మూడు నుంచి ఏడు రోజుల్లో డబ్బులు తొంభై శాతం ఛాన్స్ ఉంటుందన్నమాట రైతుల అకౌంట్లోకి డబ్బులు పడడానికి. కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇట్లా తెలిసిన వాళ్ళైతే చేసుకోగలుగుతారు, ఇక తెలియని వాళ్ళు ఎలా చేయగలుగుతారు చెప్పండి. మరి తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయండి. ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి పది గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా ఈ నెంబర్ పనిచేస్తుంది. మరి లేదా వాట్సాప్ ద్వారా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా సున్నా మూడు మూడు నెంబర్ యాడ్ చేసుకుని మెసేజ్ పెడితే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని నమ్మారో ఈ ధాన్యాన్ని నమ్మినటువంటి వారికి ఇంకా పైసలు పడకుండా ఉంటే కనుక ఈ విధంగా కనుక మీరు కంప్లైంట్ కనుక చేస్తే మీరు తెలంగాణ సివిల్ సప్లైస్లోకి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయొచ్చు. లేదా నేను చెప్పినట్లుగా ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు కూడా ఫిర్యాదు చేసినా మీకు ఈ యొక్క పైసలను మనకు మూడు నుంచి నాలుగు రోజుల్లో జమ చేస్తామని చెప్పేసి మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని నమ్మారో వారికి ప్రస్తుతానికి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు, సన్నవడ్లను అమ్మినటువంటి వారికి మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అదనంగా బోనస్ డబ్బులను వారికి వేశామని చెప్పేసి ఇక్కడ పౌర సరఫరాల శాఖ అయితే చెప్తూ ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మిన వాళ్ళంతా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క సబ్సిడీ అంటే ఈ యొక్క ధాన్యాన్ని నమ్మినటువంటి పైసలు అయితే ప్రస్తుతానికి అకౌంట్లోకి జమ అవుతున్నాయి. దీని తర్వాత మళ్ళీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలను కూడా తెలంగాణ ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసలను కూడా మీరు తీసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా ద్వారా కూడా తెలంగాణ రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఈసారి కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి వ్యవసాయ శాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ కేవలం మీరు ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేశారనేది మాత్రమే చెక్ చేసి ఒక ఎకరం సాగు చేస్తే మీకు ఐదు ఎకరాలుండి ఒక ఎకరం సాగు చేస్తే ఒక ఎకరానికే పైసలు ఇస్తారు, మిగిలినటువంటి నాలుగు ఎకరాలకు పైసలు రావని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రైతు భరోసా విషయంలో కూడా ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా రైతు భరోసా విషయంలో కూడా మీరు ముందుకెళ్ళాలి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు రైతు భరోసా ద్వారా పైసలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క ధాన్యాన్ని నమ్మిన పైసలు ఆల్రెడీ జమ అవుతున్నాయి. కాబట్టి ఈ ధాన్యాన్ని నమ్మిన పైసలు జమ అయిపోయిన తర్వాత యాసంగి రైతు భరోసా పైసలు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా మరియు ఈ యొక్క మనకు ధాన్యం నమ్మిన పైసలు అయితే అకౌంట్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకుని మీకు పైసలు వస్తాయో రాదో తెలుసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి.